ప్రజాస్వామ్య విలువలను కాలరాసి ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపాలని ఎన్డీఏ కూటమి చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా దగ్గుమల్ల ప్రసాదరావు మాట్లాడుతూ ప్రజా శ్రేయస్సు కోసం అహర్నిశలు శ్రమిస్తున్న టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేసేందుకు తామంతా ఐకమత్యంగా పనిచేద్దామని ఆయన పిలుపునిచ్చారు. చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రపురం మండలం కొత్త కండ్రికలో నిర్వహించిన ఇంటింటి ప్రచార కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి దగ్గుమల్ల ప్రసాదరావు పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమి చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావుకు కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు.
ప్రజలందరికీ నా నమస్కారం అండి. టైటిల్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చారు. I think November October twenty త్రీలో వచ్చింది. మీరు ఎవరికన్నా అర్థమైందా దాన్ని? భూ యాజమాన్యం హక్కు అని అంటున్నారు. ఏంటిది భూ యాజమాన్య హక్కు అంటే? మనకి వంద సంవత్సరాల నుంచి నూట యాభై సంవత్సరాల నుంచి మనం అందరం భూ యాజమాన్య హక్కు ఉంది మన అందరికీ. మన తాతకుంది, మన నాన్నకుంది, మనకుంది, మన పిల్లలకు కూడా ఉంది. హక్కు అయితే ఉంది కదా. ఇప్పుడు కొత్తగా ఏం హక్కు నిర్ణయించబోతున్నాడు ఈయన అనేది అర్థమైందా? ఏంటంటే అతను నిర్ణయించబోయేది, ఎక్కడైనా సరే రిజిస్ట్రేషన్ ల్యాండ్ లేని ల్యాండ్లు కానీ పడి ఉంటే అవి వాళ్ళు తీసుకుందామని. పద్నాలుగు లక్షల ఎకరాలు అసైన్డ్ భూమి ఉంది. అది ఎవరెవరి పేరు మీద కొంతమందికి ఎస్సీ ఎస్టీస్కి ఇచ్చింది, కొంతమందికి బీసీస్కి ఇచ్చింది, కొంత ప్రభుత్వ యాజమాన్యంలో ఉంది. ఆ ప్రభుత్వ యాజమాన్యంలో ఉన్న భూమి ఎస్సీ ఎస్టీస్కి ఇచ్చింది వెనక లాక్కొని వైసీపీ కార్యకర్తలు తీసుకుందామనే ప్లాన్తో ఈ చట్టం చేశారు. దాన్ని మనం అందరం అర్థం చేసుకోవాలి. ఎక్కడా కూడా ఇంతకుముందు సర్వే చేసి డిస్ప్యూట్స్ తీసేస్తా అంటున్నారు. అసలు డిస్ప్యూట్స్ లేవు ఇక్కడ. మన గట్లు మనకున్నాయి, ఎవరెవరి పొలం వాళ్ళకుంది, ఎవరెవరి పంటలు వాళ్ళు చక్కగా పండించుకుంటున్నాం, ఎవరు గొడవ పట్టలేదు ఇక్కడ. ఆయన ఎక్కడ గొడవ ఉందని చెప్పి సర్వే చేస్తున్నాడు. కొత్త అవసరంగా సర్వే చేయాల్సిన అవసరం లేదు, కానీ చేస్తున్నాడు. దీనివలన చట్టంలో ఉన్న ఈ లొసుకుని వాళ్ళు భూమి చేసుకోవడానికి, మీకు తెలుసు మిట్టపల్లిలో జరిగిన సంఘటన, సుబ్బారావు గారికి ఏం జరిగింది, చేనేత కార్మికుడికి. అతని భూమి ప్రమేయం లేకుండా డిజిటల్గా తీసుకొని పోయి వేరే వాళ్ళ పేరు మీదకి వెళ్ళిపోయింది. అతను ఆయన మూడు ఎకరాల్లో ఒక ఎకరం అమ్ముకుందాం కూతురు పెళ్లి కోసం అని అమ్మడానికి వెళ్తే, నీ పేరు మీద లేదు బాబు, ఇది ఇది ఎవరో పేరు మీద ఉందన్నారు. ఇది ఏంటి మా నాన్న ఆస్తి, ఇది మా తాత ఆస్తి, నా పేరు మీద లేకుండా వాడి పేరు మీద ఎందుకు ఉంటుందని రెవెన్యూ అథారిటీస్ని అడిగాడు, తహసీల్దార్, ఆర్డీఓ అని, కలెక్టర్ని కూడా అడిగాడు. ఏమీ సమాధానం లేదు. కేసు పెట్టాడు, సమాధానం లేదు. ఏం చేయాలో తొయ్యని పరిస్థితిలో రైలు కింద పడి చనిపోయాడు. అతను ఆత్మహత్య చేసుకున్నాడు, గౌరవం తగ్గిపోయిందని. ఆయన చనిపోయాడని ఆయన భార్య కూతురు కూడా చనిపోయారు. వాళ్ళు మొత్తం రోడ్డు మీదకి వచ్చారు. అంటే వీళ్ళు చేస్తున్న పని వలన ప్రజలకి ఎంత నష్టం జరుగుతుంది అనేది మనకు అర్థమవుతుంది. దీనిలో ఇంకొక ఇష్యూ కూడా ఉంది.
చట్టంలో ఏ చట్టం కూడా సివిల్ కోర్ట్స్ని మాత్రం చేయబెట్టకూడదు. ఇది రాజ్యాంగం ఇచ్చింది. సివిల్ కోర్టు వ్యవస్థ ఉండాలి, ఎగ్జిక్యూటివ్ ఉండాలి, తర్వాత లెజిస్లేషన్ ఉండాలి. ఏ ఊరు దాని మీద ఒకళ్ళు అడుగు దాటి వెళ్ళకూడదు. శాసనసభలోకి ఈ బ్యూరోక్రసీ వెళ్ళకూడదు, అట్లాగే జ్యుడిషియరీలోకి వీళ్ళు రాకూడదు. Judiciary supreme authority, parliament supreme authority. అట్లాంటి దాన్ని మీరు అప్పీల్ చేసుకోవడానికి సివిల్ కోర్టుకు లేదు అని యాక్ట్లో పెట్టాడు. ఆయన ఒక కొత్త అపలేట్ అథారిటీ పెడతాడంట, దానిలో మాత్రం చేయాలి. ఎంతమంది రైతులు మనం వెళ్ళగలం? దాని తర్వాత హైకోర్టే ఉంటుంది. అంటే మీకు న్యాయపరంగా పోరాడే హక్కును కూడా తీసేస్తున్నాడు రైతులకి. ఇది పద్ధతి కాదు. అట్లా దీనికి మించి ఆయన ఇంకేం చేస్తున్నాడంటే కుటుంబ కలహాలు చేస్తున్నాడు. ఈ యాక్ట్లో ఎప్పుడూ లేని హక్కుని ఇప్పుడు నిర్ణయించడం వల్ల ఏమవుతుందంటే మనందరికీ అలవాటు, మన నాన్న తాత, మన తాత కానీ మన అత్తకి ఇచ్చి ఉంటుంది, స్త్రీధనం ఇస్తాం ఆడపిల్లలకి. మనకున్న పొలంలో ఎకరో రెండు ఎకరాలు స్త్రీధనం ఇచ్చి మీరు అనుభవించమని చెప్తాం. అలాగే మా నాన్న ఇచ్చింటే మన తమ్ముడికో ఎవరికో అక్కడి నుంచి ఇచ్చుంటాం, అయ్యా మా చెల్లికి ఇచ్చేస్తున్నాము, లేకపోతే నాన్న మీ చెల్లికి ఇచ్చేస్తున్నాను, ఈ స్త్రీధనం కింద ఇస్తున్నాను, మీకు సంబంధం లేదని. కానీ మనం పత్రాలు రాయం, రిజిస్ట్రేషన్ రాయం, ఓ చిన్న పత్రం రాస్తాం, లేదంటే ఓరల్ అగ్రిమెంట్ అంటాం. పల్లెటూరులో ఏమంటాం మనం? కట్టుబాటు. పెద్ద మనుషులను కూర్చోబెట్టుకొని నేను ఈ స్త్రీధనం కింద ఇచ్చానంటాను, కానీ మనం రిజిస్ట్రేషన్ చేయం. అట్లాంటిది ఇప్పుడు హక్కు నిర్ణయించడం వల్ల ఏమవుతుందో తెలుసా? ఈ హక్కు ఇప్పుడు ఎవరి పేరు మీద ఉందో అంటే మన పితృస్వామిక వ్యవస్థ, నాన్న నుంచి కొడుకు వస్తుంది, కొడుకు నుంచి మనవడికి వస్తుంది తప్పితే ఆడపిల్లలకి వెళ్ళదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన హక్కుని మగపిల్లలకి వస్తుంది. ఇప్పుడు ఈ మగపిల్లలు మంచివాళ్ళు అయితే అత్త నీకు ఇచ్చారు మా నాన్న, గౌరవిస్తున్నా, మా తాత అనుభవించు, నాన్న ఇచ్చాడు చెల్లి నువ్వు అనుభవించు అంటున్నాడు. కొంతమంది తయారయ్యారు అరవై పర్సెంట్ ఇది నా పేరు మీద ఉంది, ఇప్పటికే మీరు ఎక్కువ అనుభవించారు, మేము ఇయ్యం, మీకు ఇయ్యము, మీరు అనుభవించబాకండి అని చెప్తున్నారు. మాది ఇప్పుడైతే పెద్ద గొడవలు అయిపోతున్నాయి అన్నదమ్ముల మధ్య, అక్క తమ్ముళ్ళ మధ్య, తర్వాత బావల మధ్య, అత్తామామల మధ్య గొడవలు తయారైపోయినాయి. కొంతమంది విడాకులు దాకా వెళ్ళిన సందర్భాలు మాకు ఇప్పుడు కనపడుతున్నాయి. నలభై ఏళ్ళు కాపురం చేసిన మేనమామ అత్తకి ఇంటికి పంపించేశాడు. నువ్వు పొలం ఇప్పుడు మీ వాడు ఈయన అంటున్నాడు, నాకు ఇది వద్దు, మాకు నువ్వు వెళ్ళిపో ఇంటికి అనే పరిస్థితి వచ్చింది.